హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నారో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరితో చెప్పుకోలేని సమస్యలు మన ప్రకృతిలో ఉన్న అంటే చెట్ల ద్వారా, పుట్ల, మన కాయల ద్వారా, దాని వేరు ద్వారా, ఆకుల ద్వారా ఎలా యూజ్ చేస్తే మన కొంతమందికి చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి కదా, అది సమస్య నుండి మన ఆరోగ్యానికి ఎలా కాపాడుకోవాలనే విషయాలు అయితే చెప్పడం జరుగుతుంది. చెప్పాను కూడా, చాలా వీడియోలు చేశాను. అటువంటి వారు ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియో వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. అలా నొక్కిన వారికి నేను ఏ సమయంలో కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్ ఒక మీకు మెసేజ్ అనేది వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకొక పది మంది మిత్రుల దగ్గరికి మన వీడియో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వీలైతే మీకు క్లోజ్ ఫ్రెండ్స్కి కానీ వాట్సాప్లో, గ్రూప్లో ఎక్కడైనా మీరు షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు నాలాంటి జనరేషన్, మన జనరేషన్ వారు ఎవరు చెప్పారండి. అందుకనే మన పురాతనంలో మన తాతలు ముత్తాతలు ఏం చెప్పిన విషయాలన్నీ కొన్ని నేను తెలుసుకొని ఇప్పటి వాళ్ళకి కూడా, అంటే మా మన తండ్రుల ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా మనం తెలుసుకొని అప్పుడు ఎలా ఉండేవారు, అప్పటి జీవన శైలి అనేది చాలా డిఫరెంట్ ఉండేదండి, చాలా డిఫరెంట్ ఉండేది. అప్పుడు మనుషులు కూడా చాలా అద్భుతంగా ఉండేవారు. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంతమంది, నేను కొన్ని వీడియోలు చెప్తూ ఉంటాను, కొంతమంది ముసలి వాళ్ళని చూడండి, మనకంటే ఎక్కువ పని అనేసి చేస్తూ ఉంటారండి. వాళ్ళకి అలసట అనేది ఉండదు. వాళ్ళు ఎంత ఎండ కొట్టినా ఆ ఎండలో వెళ్ళిపోతారండి, ఆ ఎండలో పని కూడా చేస్తారండి. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసరికి మనకు జలుబులు, తలనొప్పులు, జ్వరాలు అన్నీ వచ్చేస్తాయి. కొంతమంది ఆ ముసలి వాళ్ళకి చూడండి అసలు రాదు. ఎందుకంటే వాళ్ళు అప్పుడు అప్పుడు యూజ్ చేసిన ఆహారం ఇప్పటిదాకా వాళ్ళ శరీరాన్ని కాపాడుతుందన్నమాట. అందుకనే వచ్చే కాలాలన్నీ మనం ఎలా ఉంటాయో అని చెప్పలేము. కాబట్టి అప్పటి వాళ్ళని మనం చూసి చూసైనా మనం మార్ కొంచెమైనా మార్పు అనేది చెందాలనేసి అనుకుంటున్నాను. అంటే వాళ్ళ లెక్క మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకునే వాళ్ళం, కాపాడుకున్న కునే అంత ఉండాలి అంటే, వాళ్ళ లెక్క ఉండాలి అంటే ఖచ్చితంగా పురాతన కాలంలో మన పెద్దలు, మన పూర్వీకులు చేసిన కొన్ని పనులు మనం ఇప్పటికైనా ఉన్నాయి. అవి చెప్పేవాళ్ళు లేక ఇలా మీరు ఎవరు ఆచరిస్తలేరు, అవి ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా మీరు యూజ్ చేసినట్లయితే మీరు ఖచ్చితంగా మీ శరీరాన్ని నుంచి మీరు ఏదైనా సరే మీ శరీరాన్ని ఎలా కావాలి అంటే అలా మార్చుకోవచ్చు. అందుకనే ఆయుర్వేదం అనేసి ఇప్పటి అప్పటి ఆయుర్వేదం అంటే మాత్రం కొంతమంది నమ్మేవారు కాదు. ఇప్పుడైతే ఆయుర్వేదాన్ని బాగా నమ్ముతున్నారండి. ఎందుకంటే ఆ పనితీరు అనేది నిజాయితీతో ఉంటుంది కాబట్టి చాలామంది అంటే చెట్ల ద్వారా వచ్చేవి రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి దాన్ని నమ్ముతున్నారు. అప్పట్లో ఇంగ్లీష్ మెడిసిన్ మీద చాలా ఆధారపడేవాళ్ళు. ఏదైనా హెల్త్ సమస్య వస్తే టాబ్లెట్ల గురించి పరిగెత్తేవారు. ఆ టాబ్లెట్లు ఎక్కువగా వేసుకోవడం వల్ల కూడా మన హెల్త్ అనేది పాడైపోతుంది. అది మీరు గమనించారు. చాలామంది అప్పట్లో చెప్తే తొందరగా నయమవుతుంది అనే ఒక ఉద్దేశంలో ఉండి మొత్తం ఇంగ్లీష్ మందుల మీద ఆధారపడి ఉన్నారు. కానీ ఆ ఆ టాబ్లెట్స్ కూడా మన చెట్ల ద్వారా తయారు చేస్తున్నారు అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారండి. ఇప్పుడు ఏదన్నా సరే మీ ఆరోగ్య సమస్య ఉంటే మీరు ఫలానా హాస్పిటల్కి వెళ్తే మీ ఆరోగ్య సమస్య అనేది కొంచెం మీకు రిలీఫ్ కావచ్చు. కానీ ఎప్పుడైతే అది మీరు వేసుకునే టాబ్లెట్ కానీ, మందులు కానీ, టానిక్ కానీ, సూదులు కానీ ఏదన్నా సరే వేసుకునే సమయానికి అది బాగుంటుంది, మళ్ళీ అది రికవరీ మళ్ళీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా మనం కొద్ది రోజులు లేట్గా రిజల్ట్ వచ్చినా పర్వాలేదు, కానీ లైఫ్ లాంగ్ మనకు రిజల్ట్ రావాలి అని అనుకునే వాళ్ళు అలా కావాలి ఖచ్చితంగా చెట్ల ద్వారా అవుతుంది. రిజల్ట్ అనేది మీకు తొందరగా రాదు, నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే అది మన శరీరాన్ని మొత్తం క్లీన్ చేసుకుంటూ రావాలి అని చెప్తాను చూడండి. ఒక ఒక ఇల్లు ఉందనుకోండి, ఆ ఇల్లును కానీ ఎవరైనా దేన్నైనా సరే మనం శుభ్రం చేయాలి అనుకుంటే ఒక సైడ్ నుంచి మనం శుభ్రం చేసుకుంటూ వచ్చేసరికి టైం పడుతుంది. అంతేగాని ఒకేసారి మనం శుభ్రం చేయాలంటే చేయలేమన్నమాట. అది ఎలా చేయాలంటే ఎలా అవుతుంది, ఏదన్నా యంత్రం ద్వారా అవుతుంది. అలాంటి యంత్రం అయితే టాబ్లెట్స్ అండి. మనుషులు చేసేది ఎంత నీట్గా ఉంటుందో అంత లేట్గా అవుతుంది. కాబట్టి ఇది చెట్లండి, మీరు అర్థం చేసుకోవాలి రెండు డిఫరెంట్ని. సో అందుకనే మీకు చెప్పేది ఏంటంటేనండి, నేను చెప్పే విధానం కానివ్వండి, నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే ఏ దాని గురించి నేను చెప్పినా ఒకసారి మీరు తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పెద్దోళ్ళు ఎవరైనా, ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉన్నవాళ్ళు, లేదా మీ పక్కల మీ దోస్తు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటా ఉంటారండి. ఫలానా ఇప్పుడు నిన్న నేను ఒక ఆ దొండ ఆకు గురించి చెప్పానండి, దాని గురించి మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఫలానా వ్యక్తి ఇలా చెప్పాడు కదా అనేసి అనుకుంటే ఇంకొక వ్యక్తి వేరే విధంగా చెప్పవచ్చు. అంటే మీరు విధానం ఒకటే ఉంటుంది, కానీ చెప్పడంలో కొంచెం వేరియేషన్ అనేసి ఉండొచ్చు. అంటే ఫలితం ఇచ్చేది ఒకటే. ఇప్పుడు దొండాకు నేను గురించి చెప్పాను కాబట్టి రిజల్ట్ అనేది ఒక కంపల్సరీగా ఇస్తుంది, కానీ వాడే విధానంలో కొంచెం అటు ఇటు అయితే కొంచెం లేట్ పట్టవచ్చు. అంటే ఒక రెండు నెలల కాడ మూడు నెలలు పట్టవచ్చు, నాలుగు నెలలు పట్టవచ్చు, అంతే. మనం లేట్ అయ్యేసరికి మన ఓపిక అనేది నశించిపోతుంది. ఇప్పుడు ఆయుర్వేదాన్ని నేను చెప్పేదాన్ని ఎవరు ఎందుకు ఆచరించారంటేనండి, ఇది చాలా టైం పడుతుంది. ఒక్కొక్కటి ఆరు నెలలు టైం పడుతుంది కొంతమందికి. ఈ ఆరు నెలల దాకా ప్రతిరోజు ఈ చాకరీ చేయాలంటే నా వల్ల కాదురా బాబా అనుకుంటారు. కానీ ఇప్పుడు మనం నేను ముందు చెప్పినట్టు ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉంటాయి కదా, అవి మనం డైరెక్ట్గా తీసుకురావడం, డైరెక్ట్ వేసుకోవడం చాలా సింపుల్ పని. కానీ దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్ అనేది రావచ్చు. ఓకే, వస్తుంది, రావచ్చు కాదు, ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? అందుకనే మీరు లేట్ అంటే ఆలస్యం అమృతం అనే విషయాన్ని మీరు తెలుసుకొని ఏదన్నా సరే మన శరీరంలో ఏదైతే ఎవరికి ఎవరితోని చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అవి మనం క్లీన్గా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లేట్ అయినా పర్వాలేదు, కానీ మీరు దాన్ని వాడుతూ ఉండండి. ఏదన్నా సరే చెప్పిన దానికి చెప్పే విధానం అలాంటి వారు ఎవరైనా చెప్పే విధానం కానివ్వండి, తెలియకపోతే మీరు ఎక్కడైనా తెలుసుకొని మీకు నమ్మిన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ వెళ్ళి మీరు తెలుసుకోండి. ఓకే, పురాతన కాలంలో మన పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారండి. అంటే ఈ ఏదైతే ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్య కూడా అప్పట్లో కొంతమందికి ఉండేది, అంటే ఒక వంద మందిలో ఒక పది మందికి సమస్య అనేది ఉండేది. ఓకే, అది అది వాళ్ళ శరీర అంటే వాళ్ళ వంశపారంపర్యంగా అంటారు కదా, ఆ రకంగా అనేసి రావచ్చు వాళ్ళకి. కానీ ఇప్పుడు ఇప్పుడు మందికి అయితే వంద మందిలో ఒక డెబ్బై మందికి ఉండొచ్చు సమస్య, చెప్పుకోలేరు, ఎవ్వరు చెప్పుకోలేరు. అప్పుడు వచ్చినప్పుడు ఎలా చేసుకునేవారంటేనండి, అంటే వంశపారపర్యంగా వచ్చిన వాటిని ఏం చేసేవారంటేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ తిండితో కొట్టేవారు. అంటే తిండి బాగా తినాలి, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు అనేసి కొంచెం వాళ్ళ దాంట్లో ఒక డెబ్బై శాతం సమస్య ఉందనుకోండి, ఒక ఇరవై శాతానికి తగ్గించేటట్టు, అంటే ఒక ముప్పై శాతమే మనిషి మంచిగా ఉన్నాడు అనుకోండి, వందలో ఒక డెబ్బై శాతం సమస్య ఉందనుకోండి, వాళ్ళు చెప్పే ఆచారాలని బట్టి, అంటే అప్పుడు జొన్న గట్క, సద్ద గట్క, ఓకే, ఇలాంటి అన్నీ, అంటే చెట్లు, కాయలు, పండ్లు ఇవన్నీ తినేటప్పుడు వాళ్ళు కొంచెం చెప్పిన చెప్పేవారు లేక కొంచెం ఆహారాన్ని కొంచెం అవాయిడ్ చేసే వాళ్ళు కూడా అప్పట్లో వారు ఉన్న ఉన్నారండి. అలా చేసిన వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళ శరీరానికి మళ్ళీ ఒక్కొక్క యాభై శాతానికి అంటే ఇరవై శాతానికి పెంచుకుంటారు, అంటే శరీసగం. అప్పుడు అప్పుడు సమస్య ఉన్న వాళ్ళు ఒక మూడు రోజులకు ఒకసారి పనికి వెళ్తే వాళ్ళు చెప్పిన తర్వాత రెండు రోజులకు రోజున్నరకు ఒకసారి వెళ్ళే విధంగా ప్రయత్నం చేసేవారు. అలా ఇప్పుడు దేనికైనా సరేనండి, మనం మనం మన మన చేతుల్లో ఉంటుంది. మనం ఏదైనా చేయాలి అంటే సమస్య అనేది ఊరికే రాదు, మనం తెచ్చుకుంటాం. ఎవరైనా ఏదైనా సరే సమస్య అనేది ఊరికే రాదండి. అంటే మనం తెలియకుండా మన నాలికకి ఏదైతే రుచిగా ఉంటుందో మన నోటికి, దాన్ని మనం తినడం ద్వారా అది మన శరీరానికి పడకపోవచ్చు. మన శరీరంలో ఒక చెత్త కనుక పేరుకుపోయినట్టు పేరుకుపోద్ది. అలా పేరుకుపోయినప్పుడు అది కూడా వెంటనే పేరుకుపోదండి, ఓకేనా. కానీ అది పేరుకుపోయిన విధానం కూడా మనకు తెలియదు. సమస్య అనేది సడన్గా వస్తుంది. ఏందిరా సడన్గా ఇలా, ఏందిరా బాబు నాకు ఇలా ఇలా అవుతుంది, నేను రోజుకు రెండు మూడు సార్లు పని చేసేటోడిని ఇలా ఒక్కసారి కూడా పని చేయట్లేని ఏందిరా అనేసి అనేసి కంగారు కంగారు పడిపోతారంటారండి. ఓకే, అందుకనే మనం ఒక ఆహారాన్ని ఎంచుకోవాలి ఫస్ట్. మనకు ఆ సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు చాలా రకాల వీడియోలు అయితే చెప్తున్నారు యూట్యూబ్లో కదా, ఏ ఏ రకాలు తినమని చెప్తున్నారో ఒక నెల రోజులు ఆ ఒక ఆహారాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నాను చూడండి మీకు. ఇప్పుడు జొన్న రొట్టెలు తినమని చెప్పారు చాలామంది. షుగర్ ఉన్న వాళ్ళకి ఒక జొన్న రొట్టె తినమని చెప్తారండి. జొన్న రొట్టె తింటేనే షుగర్ తగ్గుద్ది అని అంటే మాత్రం చాలా ప్రమ భ్రమ అండి. అది అది నేను అది ఒప్పుకోను. దాంతోపాటు ఇంకా చేయాల్సిన పని చాలా ఉంటాయండి. అది అది ఒక పార్ట్ అనుకోండి. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి జొన్న రొట్టె తింటే అందులో ఒక భాగం, అది జొన్న రొట్టె అనేది అందులో ఒక భాగం. కానీ దాంతోపాటు ఇంకా మనం చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి. ఈ అన్నీ కలగలిపి చేస్తే షుగర్ అనేది జీవితంలో ఉండకుండా పోద్ది. అదేవిధంగా చూడండి, ఇప్పుడు షుగరు చాలా మందికి ఉంటుంది. షుగరు జొన్న రొట్టె తింటే షుగర్ వెళ్ళిపోద్ది అని చాలామంది జొన్న రొట్టె తింటున్నారు, మళ్ళీ షుగర్ కూడా అలాగనే ఉంటుంది. మళ్ళీ ఎందుకు ఈ జొన్న రొట్టె తింటూ వాళ్ళు ఇష్టమైనట్టు తింటున్నారు అంటే ఇటు పెరగకుండా ఇటు తగ్గకుండా లెవెల్ అయిపోద్ది. అంటే చూ చిరంజీవి గారి సినిమాలో ఒక సినిమా ముఠామేస్తలు చెప్తారు చూసారా, ఆ అదే ఆ విధంగా లెవెల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారండి, పెంచకుండా తగ్గకుండా. అలా ఎందుకు మరి? మొత్తాన్ని ఏదైతే షుగర్ ఉంటుందో ఆ షుగర్ మొత్తమే తగ్గితే సరిపోతుంది కదా. అలా కాదు, మనకి ఇది కావాలి, ఇది కావాలి, ఇది పెరగకూడదు, అది కావాలి అనే విధానాన్ని బట్టి మనం పోతున్నాం కాబట్టి ఇలా తయారైపోతున్నాం. మీలో సమస్య కూడా అంతే. ఎవరైనా సరే చెప్పుకోలేని సమస్యలు ఎవరితోనే ఉన్నాయనుకోండి, మీకు మీలో ఉన్నాయనుకోండి, పలానా తినమని చెప్తే తిన్న తర్వాత మీకు ఇష్టం వచ్చినట్టు వాడిని అన్నీ తింటాను, ఎందుకంటే ఇది తింటున్నాను కదా అమ్మా నాకు బలం వస్తుందిలే అనేసి అనుకుంటారు. మీరు ఏదైతే తినేది మీ శరీరాన్ని పాడు చేసే కొన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి, అవి స్టాప్ చేసేసి కొన్ని చెట్ల ద్వారా ఉన్నాయి అవి చూసారా, అవి తినడం ద్వారా మీ శరీరం చాలా బ్రహ్మాండంగా ఒక మంచి దృఢంగా అయితే తయారవుతుంది. ఓకే, నేను చాలా కష్టం చేస్తానండి. ఇక ఇలాంటి అన్నీ చెప్పేసరికి కొంతమంది పోటుగా మునగాళ్ళు తయారైపోతూ ఉంటారు. మీరు వాడారా, మీరు మీరు చేశారా, మీరు మీరు ఎందుకు చేయరు, నేను చేశాను కాబట్టి ఇలా ఉన్నాను చూడండి, నేను చేసే పని ఎవరు చేయరు చేయరు నేను సహజంగా చెప్తున్నాను. ఓకేనా? ఎవరంటే చేసేవాళ్ళు ఉంటారు, కానీ ఇప్పుడు మన జనరేషన్ వాళ్ళకి ఎవరు చేయరు అన్నమాట. అలాంటి పని నేను చేస్తున్నాను. ఓకే, అలా పని చేసి కూడా ఈ రకంగా నేను ఉన్నాను. నాకు ఒక్కొక్కసారి మధ్యాహ్నం రెండు అవుతుంది నేను భోజనం చేసేసరికి. ఇప్పుడు నేను పొద్దున్నే ఏడు ఏడింటికి వెళ్ళేసి నా ఏదైతే ఎనిమిదింటికి ఎనిమిదిన్నరకు పని అయిపోద్ది. ఇంకా మనకు ఎక్కువ సరుకు వస్తే మాత్రం మనకు కొంచెం పది పది పదకొండు గంటలు పడుతుంది అన్నమాట. కొంచెం ఈరోజు శనివారం కాబట్టి కొంచెం తొందరగా, అంటే నేను మీరు ఈ వీడియో అనేసి రే రేపు చూస్తున్నారు అంటే ఆదివారం సోమవారం ఎప్పుడైనా చూడవచ్చు. నేను షూట్ చేసేది మాత్రం శనివారం షూ షూట్ చేస్తున్నాను కాబట్టి తొందరగా అయిపోయింది నాకు. ఓకే, ఇప్పుడు దాకా అన్నం లేదు. ఇప్పుడు వచ్చి వీడియో షూట్ చేసి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వెళ్ళేసరికి ఇంకొక ఏదైనా ఉంచి మరి వెళ్ళిపోవాలి. మనం భోజనం ఇప్పుడు దాకా టిఫిన్ కూడా చేయలే, మనం ఛాయ్ తాగలే, ఇలాంటివి ఏం ఉండవు నాకు. ఓకే, నా శరీరాన్ని ఎలా నేను కంట్రోల్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు కాబట్టి ఈ రకంగా అయితే ఉన్నాను. నాతో ఉన్న నా ఫ్రెండ్స్ని చూడండి, మీరు ఎలా ఉన్నారో ఒకసారి మీరు చూడండి, తెలిసిపోద్ది మీకు. నా ఫ్రెండ్స్ని ఎప్పుడో ఒకసారి పరిచయం చేస్తాను. నా ఫ్రెండ్స్ చూస్తే నువ్వు పెద్ద అందగత్త, నువ్వు పెద్ద హీరో అరా, మేమంత ముసలోళ్ళం, నువ్వు అంత వయసును అనేసి అనుకుంటారేమో. కాకపోతే నేను పని హార్డ్ వర్క్ అనేసి బాగా చేస్తానండి. ఓకే, నేను హార్డ్ వర్క్ ఎందుకు చేస్తానంటే మన నాకు యూట్యూబ్లో ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా డబ్బులు సంపాదించాలి అనేసి అన్నీ ఉంటాయి. హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ ఎందుకు ఎంచుకుంటానంటేనండి, మన శరీరం బాగుండాలంటే హార్డ్ వర్క్ కంపల్సరీ చేయాలి మనిషి అనేది పక్కానండి. అంటే మన శరీరం నుంచి మనం తినే పదార్థాలు ఏదైతే ఉంటాయో మనకు తెలియకుండా మనం మన శరీరాన్ని పాడు చేసే పదార్థాలు తింటాం కాబట్టి ఆ పదార్థాలు తిన్నప్పుడు అది ఏదో మనకు తెలియదు, మన శరీరంలో అవి పేరుకుపోతాయి కాబట్టి హార్డ్ వర్క్ చేస్తే చెమట రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. అలా నేను అలా ఆ ప్రయత్నం చేసి నేను హార్డ్ వర్క్ చేస్తాను. మామూలుగా నేను యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ డైలీ ఒక వీడియో, ఈ మధ్యకాలంలో నేను మూడు నాలుగు నెలలు అవుతుంది నేను వీడియోలు చేయగానే, అప్పుడైతే డైలీ వీడియో చేసేటప్పుడు నాకు ఇప్పుడు వచ్చే ఏదైతే జీతం ఉందో ఆ రకంగా వెళ్ళిపోయేది, నాకు జీతం వెళ్ళిపోయేది అంతే.
ఏ పని చేయకుండా జీతం వెళ్ళేది. అలా చేసుకుంటే వెళ్తుంది. కానీ మరి నేను శరీరాన్ని పెంచుకోవాలనుకుంటే బాగుండదు కదా. ఓకే, అందుకనే ఎవరైనా సరే మంచి ఆహారాన్ని తీసుకోవాలి, ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకోవాలి. ఈరోజు ఈ వీడియో మాత్రం ఇలా చెప్పాలని అనిపించింది. మీకు అందరికీ ఒకసారి సజెషన్ చేస్తే బాగుంటుంది. ఇక రేపటి నుంచి మన చెట్ల గురించి, పొట్ల గురించి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్క చెట్లు మొలకెత్తుతాయి. ఆకులు మనకు ఏది తినాలి, ఏది తినకూడదు, ఎలాంటి ఆకులు తినాలి, ఎలాంటి కాయలు తినాలి, ఎప్పుడెప్పుడు తినాలి అనేసి మీకు అన్నీ వివరిస్తాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అంటే మీరు మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లో మీ చేతుల్లోనే ఉంది అని ఒక నిదర్శనాన్ని మీకు చెప్పడం జరిగిందండి. ఎవరి చేతుల్లో కాదు, మీ చేతుల్లో ఉంటుంది మీ ఆరోగ్యం. అది మీరు కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలో మీకు తెలియకపోతే మాలాంటి వారు చెప్తున్నారు కాబట్టి మీరు ఆచరిస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇప్పటిదాకా ఎవరైతే కొత్త వాళ్ళు చూశారో ఆ వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.